ఉక్కబోస్తుంది, చెమటలతో చచ్చిపోతున్నావురా.
ఈ టవల్తో తుడుచుకోండి గురుగారు.
అయ్యో గురుగారు, గురుగారు ఆ టవల్ మాత్రం వాడకండి.
ఏమిట్రా వాడితే ఏమవుతుంది?
అది ఎవరు వాడారో ఏంటో.
ఎవడు వాడితే మనకేమిట్రా? టవలన్న తర్వాత వాడకుండా ఉంటావా?
అంటే ఈ టవల్ వాడకండి.
ఏ ఈ టవల్ ఎందుకు వాడకూడదు?
అంటే మొన్న తెల్లారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు.
పంతులు గారు అక్కడితో ఆపండి.
ఏమండి గురుగారు నా టైపే, మనసులోనే దాచుకుంటారు, ఎవరికీ చెప్పరు.
ఏమిట్రా ఏమైంది?
స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ హేవలంబి నామ సంవత్సర.
ఏ చారి చారి పడిపోతావు పడిపోతావు.
చచ్చా.
ఓసే నీ దుంప దగ్గ వాడిని అలా తోస్తావేమిటి?
అన్బ్యాలెన్స్ అయ్యి.
అన్బ్యాలెన్స్ అయ్యి వాడని బ్యాలెన్స్ అవడం ఏమిటి? ఆయన కృష్ణమాచారి.
చాలా thanks తాతగారు, మీరు సమయానికి రాకపోతే బొక్కబొర్ల పడేవాడిని. తాతగారు, ఆ ఫోటోలో మీకు మీసాలున్నాయి, ఇక్కడ లేవెందుకు?
అదే చిన్నప్పుడు మా మనవరాల్ని ముద్దు పెట్టుకుంటుంటే మీసాలు గుచ్చుకుంటున్నాయి తాతయ్య అని గొడవ చేసింది. అంతే, అప్పటి నుంచి మీసాలు పెంచడం మానేశాను.
ఎంత గొప్ప తాతగారు.
ఏమయ్యా అప్పలాచారి, నువ్వు కూడా మీసాలు మీ మనవరాలు గుచ్చుకుంటానే కదా తీసేశావు?
లేదండి, మా గురుగారికి ఇంకా కళ్యాణ ప్రాప్తి జరగలేదు. చాలాసార్లు దోష నివారణ చేశాం, కానీ ఇంకా దోషం పోలేదు.
మంచి సంబంధాల కోసం వెయిట్ చేస్తున్నానండి. ఈ హోమం అయిపోయేలోపు కుదురుతుందిలేండి.
అదేంటి గురుగారు, ఆవిడ మిమ్మల్ని చూసి కనుగొడుతుంది.
క్యాచ్ చేసావా? మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిరా. అయ్యా మేము వెళ్ళొస్తామండి.
మంచిది,
త్వరగా పెళ్లి కావాలని ఆశీర్వదించండి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
నువ్వెందుకు వంగేవురా? రా వస్తామండి.
మీరంగారని
ఆహా, నాకు తెలుగు రాష్ట్రాలంటే ఎందుకు ఇష్టమో తెలుసా? మామిడి పళ్ళ కోసం.
ఏ విద్య, స్టాప్ this mango స్టోరీయా. ఆ కృష్ణమాచారిని ఏదో ఒకటి చెయ్యాలి. హే, స్మాల్ ప్లాన్.
చెప్పు.
నేను వాడి దగ్గరికి వెళ్ళి అమాయకంగా కృష్ణమాచారి గారు సాష్టాంగ నమస్కారం ఎలా చేయాలండి అని అడుగుతాను. అతను బోర్లా పడుకుని చూపిస్తాడు. నువ్వు పరిగెత్తుకు వచ్చి ఎగిరి వాడి నడుం మీదకు దూకు.
అర్థమైంది, వాడు నడుము ఊరుగుద్ది, నీ పగ తీరుద్ది.
ఆ రోజు దివ్యమైన ముహూర్తం ఉంది.
చారి గారు, చారి గారు,
చెప్పండి.
చారి గారు, నాకు విషయం చెప్తారా?
అడగండి, అద్భుతంగా సెలవిస్తారు.
ఆడవాళ్లు సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలి?
చాలా సింపుల్ అండి, చూపిస్తాను. ఇలా మోకాల పైన కూర్చొని ఇలా పెట్టాలి.
అలానా? మరి మగవాళ్ళు ఎలా పెట్టాలి?
దాందే ఉందండి, మగవాళ్ళ సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలో నాకు తెలుసు కదా. ఇలాగా బోర్లా పడుకుని.
చచ్చాను సుమి,
అయ్యో,
అయ్యో పంతులు గారు క్షమించండి.
క్షమించడం ఏంటండి? మనుషుని ఏనుగులు పెట్టి తొక్కి చంపించేస్తారేంటి మీరు?
లేపండ్రా నాయనా.
ఎరా బావా, నీ నడువు భద్రమేగా?
ఈ బండది నన్ను గుది బండ చేసేసిందిరా.
ఉండండి, అనుకున్నదొకటి అయిందొకటి. నీకేం కాలేదు కదా విద్య?
ఫైన్.
గంగారం అంతుంది, దానికే అవుతుందండి. అమ్మా
పద బావా,
టైం బాగుంది.
దాదాపు పదేళ్ళు అయి ఉంటదమ్మా ఈ పచ్చని చేలు చూసి చల్లడి గాలి పీల్చుకుని.
ఇక నేనుంటాను కదా తాతయ్య, రోజు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను.
అలాగే.
అయ్యా దండాలయ్యా.
అదండయ్యా. ఎవరు నువ్వు? ఏ ఊరు మీది? ఎవర్రా మీరు అంతాను?
ఏ పంతులు, ఇక్కడ జరుగుతుంది పూజల పెళ్ళిళ్ళు కాదు, తప్పుకో.
దశావతారాలెత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన విష్ణుమూర్తి ఉపాసకునిరా నేను. నా కళ్ళ ముందు తప్పు జరగదు, జరగనివ్వను.
ఒరే చారి, ఈ రోజు హోమం జరిగేట్లేదురా, మారణ హోమం జరిగేట్టుందిరా నాయన. ఏమండి చక్రపాణి గారు, ఎవరండి వాళ్ళంతాను?
ఆ
గురుగారు, వాళ్ళు ఆపండి.
ఒరే వాళ్ళు ఏమన్నా అగ్రహారం బ్రాహ్మణులు అనుకున్నావేమిటో ఆపడానికి? రౌడీ వెధవలరా. రే ఆగండి రా, మీ దండం పెడతాను రా. రే రాకండి రా బాబు, మీ దండం పెడతాను.
అమ్మా రేణుకా,
అరే చారి, ఆ అమ్మాయిని కాపాడరా నాయన.
ఏడుకొండలవాడా.
నా మనవరాల మీద దాడి చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి. మాట్లాడరేమిటయా? ఎవరు మాట్లాడరేంటి?
మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు మావయ్య. వాళ్ళు ఏ నగల కోసం దాడి చేసుంటారు.
వాళ్ళ నగల కోసం రాలేదండి, ఖచ్చితంగా చంపడానికి ప్రయత్నించారు.
పోనీ అమ్మాయిని అర్జెంటుగా అమెరికా పంపించేస్తే?
నాన్నగారు, రేణుక వచ్చిందే హోమానికి, మధ్యలోనే పంపించేస్తానంటారేంటి?
మావయ్య గారు, మీరు కంగారు పడకండి. అసలు ఏం జరిగిందో మేము తెలుసుకుంటాం. మీరు పదండి అన్నయ్య.
ధైర్యంగా ఉండలేకపోతున్నాను చారి.
ఏం కంగారు పడకండి తాతగారు. మీ మనవరాల్ని చంపాలనుకున్నవాడు ఇక్కడే కాదు, ఎక్కడున్నా నేను ఆపుతాను. నన్ను నమ్మండి.